హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 48 మొదలు పెట్టుకుందామా? ఆద్య కోపానికి హద్దు లేకుండా పోయింది. ఇక అక్కడ ఉండడానికి కూడా తన మనసు అంగీకరించటం లేదు. విసురుగా అర్జున్ వైపు చూసి అక్కడ నుండి బయటకు వెళ్ళబోతున్న ఆద్య చేయి పట్టుకుని ఆపింది సమయ. అది గమనించిన అర్జున్ వెంటనే ఆర్తి వైపు చూసి, ఆర్తి ఏంటిదంతా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? సరదాగా పరాచకాలు ఆడుకునే సమయం కాదు ఇది అన్నాడు కోపంగా. నీకు నా మాటలు పరాచకాలు ఆడుతున్నట్లు, సరదాగా టైంపాస్ చేస్తున్నట్లు అనిపిస్తున్నాయి అర్జున్. నా మాటల్లో నీకు నిజాయితీ కనిపించటం లేదా? నా ప్రేమలో ఉన్న లోతు తెలియటం లేదా? అంతే అర్జున్, అంతే. మీ అబ్బాయిలు ఉన్నారు చూడు, ఎంతసేపు చీ పో అనే అమ్మాయిలు వెనకే పడతారు. నువ్వంటే ప్రాణం, నువ్వు లేకుండా ఉండలేను అన్న అమ్మాయిల ప్రేమని అర్థం చేసుకోనే లేరు. నువ్వు కూడా అందరిలానే ఆలోచిస్తున్నావా? నేను నిజం చెప్తున్నాను అర్జున్, నువ్వంటే నాకు ప్రాణం, పిచ్చి ప్రాణం. నువ్వు లేకుండా నేను ఉండలేను. నువ్వు నా సొంతం అవ్వవు అని తెలిసిన మరుక్షణమే నా ప్రాణం పోతుంది అంటూ చాలా సెంటిమెంటల్గా మాట్లాడుతూ ఎమోషనల్ అయింది ఆర్తి. సాధారణంగానే ఇష్టపడే వ్యక్తిని వేరొక అమ్మాయి చూస్తేనే తట్టుకోలేరు. అటువంటిది డైరెక్ట్గా లైవ్లో అలా ఆర్తి అర్జున్ మీద ఉన్న ప్రేమను చెబుతూ ఉంటే వినటానికి కూడా చాలా కష్టంగా అనిపించింది ఆద్య మనసుకు. ఏదో కోపంతో ఇన్ని సంవత్సరాలు అర్జున్ని దూరం పెడుతూ వస్తున్నా ఆమె మనసులో కూడా అర్జున్ అంటే ప్రత్యేకమైన అభిమానం, ఇష్టం, ప్రేమ ఉన్నాయి. అటువంటి అర్జున్తో వేరొక అమ్మాయి తన ఎదురుగానే అంత దగ్గరగా మాట్లాడడం, అంత చనువుగా ప్రవర్తించడం భరించలేకపోయింది ఆమె మనసు. అందుకే సమయ చేతుల్లో నుండి తన చేతిని విడిపించుకుని అప్పటికే రెప్పలు దాటి కిందకు వస్తున్న కన్నీటి ప్రవాహాన్ని కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ ముఖం పక్కకు తిప్పుకుని వెళ్ళిపోయింది ఆద్య. ఆర్తి, ఇంకా చాలు, నువ్వు ఆట పట్టిస్తున్నావని నాకు తెలుసు, కానీ ఇక విషయంలోనికి రా అన్న అర్జున్ మాటలకు, ఏంటి అర్జున్ మళ్ళీ మళ్ళీ ఆట పట్టించడం అంటావు? నేను నిజమే చెబుతున్నాను. నీకు నేను ఈ మాట చెప్పడం మొదటిసారి కాదు, అది నీకు తెలుసు. నా మాట మీద నమ్మకం లేదా? లేకపోతే నా ప్రేమలో నిజాయితీ కనిపించటం లేదా? ఎందుకు అర్జున్ ఎప్పుడూ అంత సులువుగా తీసుకుంటున్నా అంటున్న ఆర్తిని ఇక సముదాయించలేక తన మాటలు వింటూ మౌనంగా ఉండలేక ఫోన్ కట్ చేసేశాడు అర్జున్. అంతా అక్కడే ఉండి చూస్తున్న సమయ వైపు చూసిన అర్జున్ ఏదో తప్పు చేసినట్లుగా తలదించుకున్నాడు. ఎందుకో తల పైకెత్తి సమయ కళ్ళల్లోకి చూడ్డానికి కూడా గిల్టీ ఫీల్ తనకు అడ్డుపడుతోంది. అందుకే మౌనంగా ఉండిపోయాడు. ఏంటిది అర్జున్? ఆ అమ్మాయి అంతగా నీపై ప్రేమను పెంచుకుంటోంది, పాపం కదా. తనకి నిజం చెప్పకుండా దాచిపెట్టి ఎందుకు ఇంకా తనలో ఆలోచనలు పెంచుతున్నావు అంది సమయ.
అయ్యో సమయ, తను సరదాగా ఆట పట్టిస్తోంది. చెప్పాను కదా, తనకి నాకు ఇది అలవాటైన విషయమే, నువ్వు కంగారు పడకు అని క్యాజువల్గా అనేశాడు అర్జున్. నో అర్జున్, నువ్వు చెప్పినట్లుగా అది నార్మల్గా అయితే లేదు. తన మాటలు ఎందుకో మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నట్లుగానే అనిపిస్తున్నాయి. తను నిన్ను నిజంగానే ప్రాణంగా ప్రేమిస్తోంది అని తన మాటల ద్వారా అర్థమవుతోంది అంటున్న సమయ మాటలకు, అదేం లేదు సమయ, ఇద్దరం కలిసి ఒకే దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ మాత్రం చనువు ఉంటుంది కదా, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అయినా నా మనసులో తనకు అటువంటి స్థానం లేదు, జీవితంలో ఎప్పటికీ రాదు అని నాకు తెలుసు. ఎందుకంటే నా మనసు నిండా ఆద్య నిండిపోయి ఉన్నప్పుడు ఇక వేరే ఒక అమ్మాయి గురించి ఎలా ఆలోచిస్తాను అన్నాడు అర్జున్. సరే, ఈ ఆలోచన ఎందుకు ఆర్తికి చెప్పకూడదా నువ్వు? ఒక అమ్మాయి ఏమైనా తట్టుకోగలదు, కానీ తను ఇష్టపడిన ప్రేమించిన అబ్బాయి తనకు దూరం అవుతాడంటే మాత్రం భరించలేదు. అది కూడా ఆ అబ్బాయి మనసులో వేరొక అమ్మాయి ఉంది, తన గురించి దూరం అవ్వటం ఇంకా భరించలేదు. అందుకే నా మాట విని సాధ్యమైనంత త్వరగా ఆర్తికి నీ మనసులో ఉన్న విషయం, మీ ఇద్దరికీ మధ్య జరిగిన గొడవ విషయం పూర్తిగా చెప్పు. ఆ తర్వాత ఏం చేయాలన్నది తనే ఆలోచించుకుంటుంది, సరేనా అంది సమయ. సరే సమయ, ముందు ఈ టెన్షన్స్ అన్నీ తీరిపోని, తరువాత నెమ్మదిగా ఆర్తితో నేను మాట్లాడతాను, తను బాధపడకుండా నేను చూసుకుంటాను అన్నాడు అర్జున్. లేదు అర్జున్, ఆలస్యం అమృతం విషం అని కూడా అంటారు. కాబట్టి ఏ విషయంలోనైనా ఆలస్యం పనికిరాదు. మరీ ముఖ్యంగా ఇటువంటి విషయాల్లో ఆలస్యం చేయటం వల్ల అనర్థాలు అపార్థాలు కూడా వస్తాయి. అనవసరమైన ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు నువ్వు ఆర్తికి నీ మనసులో ఉన్న అన్ని విషయాలు వివరంగా చెప్పు. అలాగే నీ మీదను తను ప్రేమను పెంచుకుని బాధపడవలసిన అవసరం లేకుండా ముందుగానే తనని కట్ చేయి అంది సమయ బాగా ఆలోచించి. సమయ మాటలు కూడా అర్జున్కి నిజమే అనిపించాయి. అందుకే సరే సమయ, ఇప్పటి వరకు నేను ఈ విధంగా ఆలోచించలేదు, అందుకే ఆర్తి విషయం ఇంతవరకు వచ్చింది. ఇకపై దీన్ని ఆలస్యం చేయను, త్వరలోనే కాదు కాదు రేపే ఆర్తికి అసలు విషయం చెప్పేస్తాను. నా మీదున్న ప్రేమను వీలైనంత త్వరగా మర్చిపోమని కూడా చెప్పేస్తాను, సరేనా అన్నాడు అర్జున్. ఆ మాటలకు సమయ కూడా తలూపుతూ ఓకే అంది. ఆ రోజు ఆద్యకి అర్జున్కి మధ్య ఈ విషయం గురించి పెద్దగా మాటలు లేకపోయినా కేసు గురించి మాత్రం నార్మల్గానే బిహేవ్ చేసింది ఆద్య. అందుకే తనని ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు అర్జున్ కూడా. ఈసారి మాత్రం అర్జున్కి అదృష్టం కలిసి వచ్చిందా అన్నట్లు అతను కోరుకున్న విధంగానే 2, 3 కాదు కానీ ఒక కేసు మాత్రం ప్రైవేట్గా తన దగ్గరికే తీసుకుని వచ్చింది ఆద్య. దాని గురించి కాస్త కష్టపడిన అర్జున్ గురించి ఆద్యకు తప్పలేదు. పంచనామా చేయటానికి ముందే తనకు కావలసిన అన్ని పర్టికులర్స్ వాళ్ళ బాడీ నుండి తీసుకున్నాడు అర్జున్. అవన్నీ జాగ్రత్తగా ఒక దగ్గర స్టోర్ చేసుకున్నాడు.
ఈ పర్టికులర్ సరిపోతాయి అర్జున్ అన్న ఆద్యతో, thank you Aadya, thank you so much. నేను వెంటనే వెళ్ళి నా రీసెర్చ్ స్టార్ట్ చేస్తాను అని అక్కడి నుండి సంతోషంగా తను తీసుకున్న పర్టికులర్స్ అన్నీ పట్టుకుని బయలుదేరి వెళ్ళాడు అర్జున్. అప్పటి వరకు అర్జున్ ఏం చేస్తున్నాడు అని భయపడుతున్న సతీష్ వెంటనే విషయం ధీరజ్కి నరేంద్రకు ఫోన్ చేసి చెప్పాడు. అప్పటికే పిచ్చ టెన్షన్లో ఉన్న ధీరజ్ వెంటనే నరేంద్ర వైపు చూసి, చూసావా చూసావా నరేంద్ర, చెప్తూనే ఉన్నానా వాడు ఘటికుడు, ఎలా అయినా సాధిస్తాడని. అసలు వాడికి ఎవరు హెల్ప్ చేస్తున్నారో అర్థం కావటం లేదు, కానీ ఏది కావాలంటే అది మాత్రం క్షణాల్లో సెట్ చేసుకోగలుగుతున్నాడు. వాడిని తక్కువ అంచనా వేస్తున్నావు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి పరిశోధన మొదలు పెడతాడు. తరువాత తన పరిశోధన నిజం అని ప్రూవ్ చేస్తాడు. అదే విషయాన్ని కృష్ణమూర్తి గారి దగ్గర కూడా చెప్తాడు. అప్పుడు మన పని గోవిందా గోవింద అంటూ ఇంకాస్త కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతూ టెన్షన్గా అన్నాడు ధీరజ్. ధీరజ్ మాటలు విన్న నరేంద్ర, ఇదే ధీరజ్ నీకొద్దన్నది. బ్యాండ్ రాగానే పెళ్ళైపోతుందా? మొదలు పెట్టగానే పని అయిపోతుందా? ఇంకా వాడికి శాంపిల్స్ మాత్రమే దొరికాయి, రీసెర్చ్ మొదలు పెట్టలేదు కదా, చాలా సమయం ఉంది, కంగారు పడకు అన్నాడు నరేంద్ర కాస్త కూల్గా. ఈ నెగ్లిజెన్సే వద్దంటున్నాను నరేంద్ర. వాడికి అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, ఎంతవరకు చేస్తాడో చూద్దాం, సాధించలేడు అనుకుంటూనే మనం ఎదురు చూస్తూ సమయం వృధా చేయటం కంటే ఆదిలోనే తన పనులకు చెక్ పెట్టడం చాలా మంచిది కదా అన్నాడు ధీరజ్ కాస్త కాన్ఫిడెంట్గా. అదే ధీరజ్ మనిద్దరికీ తేడా. నువ్వు ఆవేశపడతావు, నేను ఆలోచిస్తాను. వాడు ఎన్ని రీసెర్చ్లు చేస్తాడో చెయ్యని, ఏం కనిపెడతాడో కనిపెట్టని. వాడు కనిపెట్టే ప్రతి ఒక్క విషయం మనకి ఉపయోగకరమైనది. కాబట్టి వాడి ఎదుగుదలను, ఆలోచనను ఆపకూడదు, కానీ వాడిని గెలవనివ్వకూడదు. అదొక్కటే మనకు అసలైన కాన్సెప్ట్. సో ఆ అర్జున్ గాడు గెలవకుండా నేను కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ మొదలు పెట్టేస్తాను. నువ్వు అనవసరంగా కంగారు పడుతూ నన్ను కంగారు పెట్టకు, సరేనా? ఇంతకు అర్జున్ గాడు నిజంగానే ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని కనిపెట్టేసి అందరికీ రుజువులతో చూపించేస్తాడంటావా అన్నాడు నరేంద్ర చిన్న కన్నింగ్ నవ్వుతో. ఖచ్చితంగా చూపించేస్తాడేమో, ఎందుకంటే అన్న ధీరజ్ మాటలకు అడ్డుపడుతూ. అబ్బా, సరదాగా అడిగాను నాయన, వెంటనే మొదలుపెట్టావా? ఎందుకంటే వాడు ఘటికుడు, తెలివైనవాడు, సమర్థుడు, అసాధ్యుడు, ఏదైనా సాధించగల ధైర్యవంతుడు. ఇవే కదా నువ్వు చెప్పే సోది.
అంతే కదా, అవే క్వాలిటీస్ మనలో కూడా ఉన్నాయి. కాకపోతే నెమ్మదిగా బయటకు వస్తాయి. వాడు అనుకున్న కంటే కొంచెం వేగంగా తన ఫీలింగ్స్ని బయట పెట్టగలరు. అంతే, సరేనా? కాబట్టి ఇక వాటి గురించి ఆలోచించకుండా నువ్వు ప్రశాంతంగా ఉండు. అన్నిటికంటే ముఖ్యంగా నీ కంగారే మన ఇద్దరిని దొరికిపోయేలా చేసేలా ఉంది. కాబట్టి వీలైనంత వరకు ధ్యానం చేస్తూ ప్రశాంతంగా కూర్చో ధీరజ్ అన్నాడు నరేంద్ర. అన్నట్లు ఆ అమ్మాయి ఆర్తి ఉంది కదా, తన ఇల్లు ఎక్కడా అన్న నరేంద్ర ప్రశ్నకు కాస్త ఆశ్చర్యపోయాడు ధీరజ్. చెప్పు ధీరజ్, ఆమె ఇల్లు ఎక్కడా? తనకిష్టమైన ఫుడ్ ఏంటి? తను రీసెర్చ్ సెంటర్లో పని పూర్తి చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికే వెళ్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్తుందా అని నరేంద్ర అడిగిన ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క అనుమానాన్ని లేవనెత్తాయి. ఆ రోజు రీసెర్చ్ సెంటర్కి వెళ్ళాడు కానీ ఆర్తితో మాట్లాడేందుకు కూడా తనకు సమయం కుదరలేదు. అందుకే అర్జున్ తనతో పాటు తెచ్చుకున్న శాంపిల్స్తో పరిశోధన మొదలుపెట్టేశాడు. ఆర్తి కూడా తనని డిస్టర్బ్ చేయకుండా మౌనంగానే ఉంది. ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉన్నాడు అర్జున్. సాయంత్రం మాత్రం అర్జున్తో ఎలా అయినా మాట్లాడాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయింది ఆర్తి. కానీ మరుసటి రోజు తనకు అవకాశం ఇచ్చిన చివరి రోజు కాబట్టి ఆ రోజులాగా తను ఎలా అయినా కనిపెట్టాలి అని ఆరాటంలో ఉన్నాడు అర్జున్. అందుకే ఆర్తితో మాట్లాడడానికి కూడా తనకు కుదరలేదు. ఇంతకీ నరేంద్ర ఆర్తి వివరాలు తెలుసుకుని ఏం చేయబోతున్నాడు అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.